ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తఎమ్మెల్యేను కిడ్నాప్ చేసిన బీఆర్ఎస్ అగ్రనేతలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురావు పద్మ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పెద్దలు ఆరూరి రమేష్ ను కిడ్నాప్ చేశారని ఆరోపణలు చేశారు. అరూరి రమేష్ భార్య ఫోన్ సమాచారం అరూరి రమేష్ ఇంటికి వచ్చానని అంటున్నారు. హన్మకొండ జిల్లా బీజేపీ అధ్యక్షులు రావు పద్మ నిన్న పార్టీ వెళ్తున్నట్లు బీజేపీ నేతలు ఆయన క్లియర్ గా చెప్పారని, ఆ రోజు అనగా ఈ రోజు పార్టీకి రాజీనామా చేసి మధ్యాహ్నం హైదరాబాద్లో కిషన్ రెడ్డిని కలిసి తర్వాత ఢిల్లీ బీజేపీలో చేరుతానంటూ చెప్పారని సందర్భంగా ఈ సమయంలో బీఆర్ఎస్ పెద్దలు హరీష్ రమేష్ ని కిడ్నాప్ చేశారని ఫైర్ అయ్యారు పద్మ. కాగా అరూరి రమేష్ ఇంకా బుజ్జగిస్తుందని బీఆర్ఎస్ పార్టీ, అందుకే ప్రెస్ మీట్ పెట్టేందుకు సిద్ధమై కూర్చునే ముందు అరూరిని ఇంట్లోకి తీసుకెళ్లారు. బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు ఆదేశాల మేరకు వచ్చారంటూ బీఆర్ఎస్ నేతలు ఇవాళ సాయంత్రం హరీష్ రావు వస్తాడని పార్టీ మారొద్దని అరూరికి చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు. దీంతో జై అరూరి అంటూ మద్దతుదారులు నినాదాలు చేశారు. మరి అరూరి రమేష్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ప్రెస్ మీట్ మాట్లాడుతుండగానే ఇతర భారత రాష్ట్ర సమితి నేతలు వచ్చి ఆయన మాట్లాడనివ్వకుండా బలవంతంగా ఎత్తుకెళ్లారు. దాంతో ఈ విషయం కాస్త చర్చనీయాంశంగా మారింది. ఇక అరూరి రమేష్ ఇంటి వద్ద హైడ్రామా నెలకొంది. ఎర్రబెల్లి దయాకర్ రావు, బసవరాజు సారయ్యలకు అరూరి రమేష్ ప్రెస్ మీట్ పెడుతున్నట్లు సమాచారం అంది. దాంతో వెంటనే ఆయన ఇతర కార్యకర్తలు కలిసి ఆ రమేష్ ఇంటికి వెళ్లి ప్రెస్ మీట్ వద్దు, లోపలికి రండి అని మాట్లాడుకుందామని చెప్పారు. ఇందుకు ఆయన ఒప్పుకోకపోతే బలవంతంగా మీడియా చూస్తుండగానే ఇంట్లోకి తీసుకెళ్లి బుజ్జగిస్తున్న చేస్తున్నారు. వారు ఎంత బుజ్జగిస్తున్నారు రమేష్ భారత రాష్ట్ర సమితిలో ఉండేందుకు ఒప్పుకోవడం లేదని తెలుస్తుంది.